సీఎం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసిన దివ్యాంగులు. కర్నూలు జిల్లా కోడుమూరులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద వికలాంగులకు 3000 నుండి 6000కు పెంచడంతో వికలాంగులు సీఎం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కనిపించని దేవుడు ఎక్కడున్నాడో గాని మాకీ చంద్రబాబు నాయుడు కనిపించే దేవుడు అని కొనియాడారు. జగన్ వికలాంగులను గత 5 ఏళ్లుగా ఏమాత్రం పట్టించుకోలేదని తెలిపారు. ఈ కార్యక్రమంలో వికలాంగుల సంఘం అధ్యక్షుడు సురేష్, సర్పంచ్ భాగరత్న, ఎంఆర్పీఎస్ నాయకులు ఆంధ్రయ్య, టీడీపీ నాయకులు రవీంద్రనాథ్ గౌడ్, ఎల్లప్ప నాయుడు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు నాయకత్వం! చంద్రబాబు నాయుడు నాయకత్వం! చంద్రబాబు నాయుడు నాయకత్వం! సీఎం! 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 వికలాంగుల ఐక్యత! వికలాంగుల ఐక్యత! వికలాంగుల ఐక్యత!
నారా చంద్రబాబు గారి నాయకత్వం! వికలాంగుల ఐక్యత! వికలాంగుల ఐక్యత!
కలిసి వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ప్రకారము పెన్షన్ను 3000 నుంచి 6000 రూపాయలు చేసిన సందర్భంగా వాళ్ళందరూ పండగ వాతావరణంలో పండగ చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. వాళ్ళకి ఇచ్చిన హామీ ప్రకారము చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి 6000 పెన్షన్ చేసినందుకు గాను వీళ్ళందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
కోడుమూరులో ఈరోజు ఆంధ్ర రాష్ట్రం అంతా దివ్యాంగులు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందువల్ల అంటే మాకు వికలాంగులకు గత ప్రభుత్వము 3000 సరి సమానం చేసింది. మనకు చంద్రబాబు వస్తేనే మాకు 6000 చేయడం చాలా గౌరవకరం, చాలా ఆనందంగా ఉంది. మాకల్లా పండగ చేసుకున్నంతగా ఉంది. ఏ కనిపించే దేవుడు ఎక్కడ ఉన్నాడో కానీ మా చంద్రబాబు నాయుడు కనిపించే దేవుడు అని చెప్పేసి మేమంతా మీ సభముఖంగా తెలియజేస్తున్నాము. మాకు చంద్రబాబు నాయుడు ఏ ప్రభుత్వం కూడా వికలాంగుల పట్టించుకునే పాపాన పోలేదు. మా చంద్రబాబు నాయుడే పెద్ద పెట్టేసిన ఘనత మా చంద్రబాబు నాయుడికే దక్కుతుందని చెప్పేసి మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మా కోసము మందకృష్ణ మాదిగ గారు పోరాటం చేసి ప్రపోజల్ ముందర పెడితేనే ఎంబడే మా చంద్రబాబు నాయుడు ఒప్పుకొని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మా 6000 పింఛను తీసుకోవడం జరిగింది. అదేవిధంగా కిడ్నీ బాధితులకి, సర్జరీ వచ్చిన, పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి 10,000 రూపాయలు, మంచానికే పరిమితమైన వాళ్ళకి 15,000 రూపాయలు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడికే దక్కుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నా.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు ఆయన ముఖ్యమంత్రి కాకమునుపు మేనిఫెస్టో సందర్భంగా మరి వృద్ధులకు, వితంతువులకు, మరి అదేవిధంగా దివ్యాంగులకు పెన్షన్ పెంచుతానని చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో ఏదైతే పెన్షన్ 3,000 రూపాయలు ఇస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళకు వితంతువులకు, వృద్ధులకు 4,000 రూపాయలు పెన్షన్ చేస్తాను. అదే క్రమంలోనే దివ్యాంగులకు 3,000 నుంచి 6,000 రూపాయలు పెన్షన్ చేస్తానని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. దీనికంత కారణం గుంటూరులో ఏర్పడినటువంటి మానసిక గౌరవ మానసిక మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులందరూ కూడా ఒక భారీ ఎత్తున మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఆ రోజు ఒక నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా ఈ ఎన్డీఏ ప్రభుత్వం మేము కూటమికి మేము మద్దతు ఇస్తాం, ఎంఆర్పిఎస్ తరఫున, అదేవిధంగా విహెచ్పిఎస్ తరఫున మద్దతు ఇస్తాం. అయితే మాకు ఏదైతే ప్రస్తుతం 3,000 రూపాయలు ఉందో దాన్ని 6,000 రూపాయలు చేస్తే కనుక ఖచ్చితంగా కూటమికి మేము మద్దతు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా ఏర్పాటు చేసిన ఆ మీటింగ్కి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథిగా హాజరై ఆ దివ్యాంగుల సమక్షంలోనే ఖచ్చితంగా నేను ప్రభుత్వం చేపట్టిన వెంటనే ఈ 6,000 రూపాయలతో పాటు గతంలో పెండింగ్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ సందర్భంగా వితంతులు కానీ వృద్ధులు కానీ నిన్న దినమున 7,000 రూపాయలు పెన్షన్ జరిగింది. అదే క్రమంలోనే నిన్న దినాన దివ్యాంగులకు దాదాపు 6,000 రూపాయల పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా విహెచ్పిఎస్ అదేవిధంగా ఎంఆర్పిఎస్ ఉద్యమ ఫలితమని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి మరి ఈ రోజున దివ్యాంగులందరూ కూడా కొంతమంది ఈ సందర్భం కొంతమంది గుర్తు చేశారు, గత ప్రభుత్వంలో కోసం మాకు పెన్షన్ కూడా వచ్చేది కాదు, మాకు నారా చంద్రబాబు వచ్చిన తర్వాత ఈ మాకు పెన్షన్ 6,000 రూపాయలు పెన్షన్ చేయడం జరిగింది. నిజంగా మాకు కనిపించే దేవుడు ఎక్కడ ఉంటాడు కానీ కనిపించే దేవుడు మాకు నారా చంద్రబాబు గారు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చెప్పడం జరిగింది. కాబట్టి దివ్యాంగులందరూ కూడా నేను మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాబో దినాల్లో ఇదే ఉద్యమ ఫలితంగా 10,000 రూపాయలు పెన్షన్ తెచ్చిన విధంగా మనం పోరాడదాం. ఆ పోరాట దిశగా మీరందరూ పయనించాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ నా పేరు ఆంధ్రయ్య, ఎంఆర్పిఎస్ జిల్లా కార్యదర్శి.
ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ఏ సీఎం కూడా కని విని ఎరగని రీతిలో ఒకటేసారి చెప్పిన మాట చెప్పిన మాట చెప్పిన వెంటనే పింఛన్లు పెంచి వికలాంగులకైతేనేమి, వితంతులకైతేనేమి, ముసలి వాళ్ళకైతేనేమి, అవ్వతాతలకైతేనేమి పెంచిన తక్షణమే 3,000 రూపాయలు అదనంగా కలిపి చెప్పిన 4,000 రూపాయలతో సహా 7,000 రూపాయలు పింఛన్ చేయడం జరిగింది. గతంలో 200 రూపాయలు ఉన్న వికలాంగుల పింఛను ఈరోజు 3,000కు చేసిన చంద్రబాబు నాయుడు ఘనత. ఆ తర్వాత నుంచి తర్వాత కూడా ఇప్పుడు ప్రజెంట్గా చంద్రబాబు నాయుడు గారు సీఎం పదవికి ఎక్కగానే 6,000 రూపాయలని పింఛను చేయడం జరిగింది. కానీ ఇంతవరకు ఎవ్వరు కూడా గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం కూడా ఏనాడు కూడా వికలాంగులను పట్టించుకున్న పాపాన పోయేది లేదు. కాబట్టి ఇది వాళ్ళకు ఒక పండగ వాతావరణంగా ఉంది. అందరూ కూడా ఎప్పుడైనా సరే ఇదే విధంగానే అందరు కలిసికట్టుగా ఉండి ఏ దానికైనా సరే కలిసి కట్టుకోండి, అన్నీ సాధించుకోవాలని చెప్పి వికలాంగులు కూడా మేము తెలియజేసుకుంటున్నాను. అదే మాదిరి కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి వికలాంగులు అందరూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. అదే మాదిరిగా ఎక్కడో దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు నేను ఎప్పుడైతే చూడలేదు, కానీ ఈ రోజు ప్రజెంట్గా చంద్రబాబు నాయుడు అనే దేవుణ్ణి ఈ రోజు మా ఎదురుగా చూస్తున్నాము. మాకు ఎవరు కూడా ఏది ఎటువంటి సాయం చేసే ఇది లేదు కాబట్టి మేము ఎక్కడ పని చేసుకోలేము, మాకు జీవనోపాధి కూడా సరిగా ఉండదు కాబట్టి మేము చేసుకోవడానికి కూడా ఉండదు కాబట్టి మాకు ఆ దేవుడు అనేవాడు చంద్రబాబు నాయుడే మాకు 6,000 రూపాయలు ఇచ్చి ఈ రోజు మమ్మల్ని ఆదుకున్నాడని వాళ్ళు చేతులెక్కి మొక్కుతూ వాళ్ళు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఆ దేవుడు ఎక్కడన్నా ఉండని ఈ దేవుడు అని చెప్పి పాలాభిషేకం చేసిన ఘనత వాళ్ళకే దక్కుతుందని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకా ముందు ముందు కూడా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేస్తారు ఏమి, కాబట్టి అందరు కలిసి కట్టుకుండి చంద్రబాబు నాయుడికి ఏ దానికైనా సరే ముందుండి చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.